మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hi friends, welcome to A six news health. సాధారణంగా చిన్న వయసు నుంచి పెద్దవారి వరకు ఇప్పుడు చెడు cholesterol సమస్యతో బాధపడుతున్నారు. వయసుకు మించిన బరువుతో అలాగే మంచి కొవ్వు బదులుగా శరీరంలో చెడు కొవ్వు పేరుకుపోతుంది. శరీరానికి మంచి కొవ్వు అవసరం, కానీ చెడు cholesterol మన శరీరంలోకి చేరితే ప్రమాదకరమవుతుంది. అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ చెడు cholesterol ని తగ్గించుకోవడానికి రకరకాల వ్యాయామాలు చేస్తూ ఉంటారు. అలాగే విపరీతమైన డైట్లు ఫాలో అవుతూ ఉంటారు. కానీ కొన్ని రకాల పానీయాలను తీసుకోవడం వలన శరీరంలో పేరుకుపోయిన చెడు కొవ్వు మొత్తం కరిగిపోతుంది. కొన్ని రకాల పానీయాలు ఉదయం పరగడుపుతో తీసుకోవడం వలన శరీరంలో ఏ మూలన ఉన్న చెడు cholesterol అయినా సరే వేగంగా కరిగిపోతుంది అని ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఉదయం పరగడుపుతో గ్రీన్ టీని తాగడం వలన శరీరంలో చెడు cholesterol కరిగిపోతుంది. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది కొవ్వు కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. తరువాత కమలాపళ్ళ రసం అంటే ఆరెంజ్ జ్యూస్. దీనిలో ఫ్లేవనాయిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది శరీరంలో పేరుకుపోయిన చెడు కొవ్వును కరిగించడానికి సహ సహాయపడుతుంది. బ్లాక్ టీ, ఇది తాగడానికి సాధారణంగా ఎవరూ ఇష్టపడరు. కానీ ఉదయాన్నే పరగడుపుతో తాగడం వలన సమర్థవంతంగా కడుపులో పేరుకుపోయిన చెడు కొవ్వు మొత్తం కరిగిపోయేలాగా చేస్తుంది. అలాగే ఉదయం లేవగానే ఒక గ్లాస్ గోరువెచ్చటి నీటిలో యాపిల్ సైడర్ వెనిగర్ని కలిపి తాగాలి. ఒకవేళ ఇలా నేరుగా తాగలేని వాళ్ళు ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగొచ్చు. ఇక అధిక బరువు తగ్గడానికి, శరీరంలో ఉన్న చెడు cholesterol తగ్గిపోవడానికి ఈ పానీయం చాలా బాగా సహాయపడుతుంది. అలాగే గోరువెచ్చటి నీటిలో ఒక స్పూన్ నిమ్మరసం కలిపి ఉదయం పరగడుపుతో తాగడం వలన శరీరంలో ఏ మూలన అయినా పేరుకుపోయిన చెడు కొవ్వు ఖచ్చితంగా కరిగిపోయి తీరుతుంది. ఇక లెమన్ టీ, ఇది తాగడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. లెమన్ టీ తాగడం వలన కూడా శరీరంలో పేరుకుపోయిన చెడు cholesterol మొత్తం కరిగిపోతుంది. అలాగే చర్మం కాంతివంతంగా ఉండడానికి ఈ లెమన్ టీ సహాయపడుతుంది. జీరా వాటర్, జీలకర్రని నీటిలో వేసి బాగా మరిగించి దానిలో ఒక చిటికెడు ఉప్పు వేసి ఉదయాన్నే పరగడుపుతో తాగడం వలన అజీర్తి, మలబద్ధకం సమస్య తగ్గిపోవడంతో పాటు పొట్టలో ఉండే చెడు cholesterol మొత్తం కరిగిపోతుంది. చూశారు కదా, ఈ పానీయాలను పరగడుపుతో తాగడం వలన చెడు cholesterol మొత్తం కరిగిపోతుంది.
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.